వాటర్ ఫుల్లు. రైతు తుకమ్మడి తడిపి నారు పోయడం జరిగింది. నారు ఎదిగింది ఆల్రెడీ. దారి ఆ కారు వస్తుంది, అక్కడి నుంచి దారి ఎర్ర రోడ్డు. ఈ రోడ్డుకే ల్యాండ్ అతి సమీపంలో ఉంటుంది. డాంబర్ రోడ్డుకు రెండోది. Hello hi friends, welcome back to my YouTube channel. మనకు హైదరాబాద్ విజయవాడ హైవేకి 8 కిలోమీటర్ల దూరంలో 2 ఎకరాల వ్యవసాయ భూమి ఉంది. ఒక ఎకరం వచ్చేసి 32 లక్షలు. డాంబర్ రోడ్డుకు రెండో బిట్టు. ఆ ల్యాండ్ ఎక్కడుంది, దాని డీటెయిల్స్ అనేది మనం ఫుల్ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, మీరు మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం 2 ఎకరాల 5 గుంటల ల్యాండ్. ఫ్రెండ్స్, ఇది మొత్తం ల్యాండ్ 2 ఎకరాల 5 గుంటలు. మనకు 2 ఎకరాల 2 గుంటలు మనకు వ్యవసాయం చేయడానికి. మనకు అట్లా కనపడేది వచ్చేసి బోరు. డాంబర్ రోడ్డుకు రెండోది. అయితే ఇవతల సైడు బండ ఉంటుంది, బండ మనకు సంబంధం లేదు. ఇది బండ కూడా ఒరిజినల్ పట్ట ల్యాండ్ వచ్చేసి. మనకి ఇది నల్గొండ జిల్లా నకిరేకల్ మండలం తిప్పర్తి రోడ్డు. తిప్పర్తి రోడ్డు నుంచి చందుపట్ల విలేజ్ పోయే దారిలో ల్యాండ్ వచ్చేసి. ఇక్కడ తుకం పోసిండ్రు, అక్కడికి వెళ్ళి చూద్దాం రండి. వాటర్ కళ్ళ కిల్లకి వెళ్ళడానికి తుకం పోసిండ్రు. 1010 2 క్రాప్లు పంట వచ్చేసి 2 క్రాప్లు. ల్యాండ్ వచ్చేసి గౌడ్స్ది. ల్యాండ్కి ఎలాంటి ఎలిగేషన్ లేదు, టైటిల్ క్లియర్. మనకు ట్రాన్స్ఫార్మర్ అక్కడ కనపడుతుంది చూడండి, ఆ ట్రాన్స్ఫార్మర్ దాకా గెట్టు. ఇటు యాప చెట్లు, పత్తి చేను వేసిన వారికి ఇటు సైడు. ఇటు సైడ్ వచ్చేసి మనకు ఆ పెద్ద వరం బండ ఇవతల వరకు అద్దులు వచ్చేసి.
ఫ్రెండ్స్ చూశారు కదా, ఇదే ల్యాండు. మొత్తం 2 ఎకరాల 5 గుంటలు. 2 ఎకరాలు మనం పొలం చేసుకోవడానికి పనికి వస్తుంది. 5 గుంటలు అనేది కింద మన వరం కింది సైడు బండ రూపంలో ఉన్నది. మీరు మొదటిసారిగా మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే హైదరాబాద్ విజయవాడ హైవేకి అతి సమీపంలో ప్లాట్లు కావాలన్నా, అగ్రికల్చర్ భూములు కావాలన్నా, తోట కావాలన్నా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అది వాటర్ అనేది మనకు ముప్పావు ఇంచు మాత్రమే వాటర్ పోయడం జరుగుతుంది. ఫుల్గా అయితే వాటర్ పోయట్లేదు. అలాగే మనకు అతి తక్కువ ధరలలో వ్యవసాయ భూములు కావాలన్నా, మనకు చిలక పొలాలు కావాలన్నా, మీకు ఎక్కడ కావాలనేది కూడా మాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ ల్యాండ్ వచ్చేసి, ఈ ల్యాండ్ కావాలనుకుంటే మా కింద ఇక్కడ కనపడుతున్న నెంబర్కి మాకు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ కాండి. ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.